హలో అండి అందరికీ. ఇక ఇదైతే నిన్న సాటర్డే టు సండే ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది బ్లాగు. ఇక ఇదైతే సాటర్డే బ్లాగు. ఇక ఉగాది వస్తుంది కదా, ఇక పండగలు అంటేనే క్లీనింగ్ కదా. ఇక మా డోర్కి సైడ్కి తగిలించినవన్నీ అయితే ఇక క్లీన్ చేసేద్దామని తీసేసినుండే. ఇక మా వాడు చూసారు ఇక్కడ సంత అయితే పెట్టేసిండు, బొమ్మల సంత. ఇక అట్లనే డోర్ కర్టన్స్ కూడా తీసేసినుండే వాష్ చేయడానికి. ఇక ఇక్కడైతే మా వాడైతే హెల్ప్ చేస్తుండు నాకు. ఇక అన్నీ సెపరేట్ సెపరేట్ వేస్తే ఆ రింగ్స్ ఉంటాయి కదా మధ్యలో, అవి వెళ్ళిపోతాయి కదా. ఇక అట్లా అని కట్టేసిన అన్నీ కలిపి అట్లా వేస్తే సెపరేట్ కాకుండా ఉంటాయి కదా. ఇక చూసాడా మా వాడు మగపిల్లడైనా అమ్మకి హెల్ప్ చేయాలనుకుంటుండు. మమ్మీ నేను తీసుకొచ్చి అన్నీ వాషింగ్ మిషన్లో వేస్తా అంటుండు. ఇక మొత్తానికి అన్నీ తీసుకొచ్చి అయితే వాషింగ్ మిషన్లో వేసేసినుండే. ఇంకా ఆ డోర్కి సైడ్ అవన్నీ కూడా ఇక నానబెట్టేసిన, కొంచెం సర్ఫ్ లిక్విడ్ వేసి ఇక ఒక 10 మినిట్స్ నానబెడితే ఇక దుమ్మంతా వచ్చేస్తుంది కదా అన్నట్టు ఇక వెనకాల అయితే పెట్టేసిండే ఇవన్నీ. ఇక ఇంకా కొన్ని బట్టలు అయితే వేసేది ఉంది వాషింగ్ మిషన్లో అయితే. ఇక ఈరోజు అయితే పూజ అయిపోయింది. ఇక మా వాడి బొమ్మలు అయితే తీయడం వేయడం తీయడం వేయడం ఇదే పని ఉంది మొత్తము. ఇక నా ఛాయ్ అయితే పెట్టిన తాగనికి. ఇక దొండకాయలు అరటికాయలు అయితే ఉన్నాయి కట్ చేయాలి. ఇక ఇదైతే ఈవినింగ్ 7, 7:30 అయ్యి ఉండొచ్చు టైము. ఇక మేమైతే బయటకు వెళ్తున్నాము, నేను మా బాబు మా ఆయన అయితే. ఇక ఈవినింగ్ కూడా ఎంత వేడి అనిపిస్తుంది అంటే చాలా దారుణం ఉంది. డే టైంలోనూ బయటికి వెళ్ళలేకపోతున్నాము, ఈవినింగ్లోనూ బయటకు వెళ్ళలేకపోతున్నాము. ఇక డే టైం అయితే చాలా దారుణం ఉంది. ఆల్మోస్ట్ 44, 45 వరకు ఉంటుంది టెంపరేచర్ అయితే. ఇక ఇట్లయితే కష్టము. ఇక నేను పిల్లలకి పెద్దవాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకైతే చాలా అంటే చాలా కష్టం అవుతుంది ఈ టైంలో అయితే. న్యూ బోర్న్ బేబీస్ ఉంటారు కదా, ఇక ఏసీ కూలర్ ఉన్న వాళ్ళకైతే ఏం కాదనుకోండి. ఇక మేమైతే ఫైనల్గా వచ్చేసినాము. ఇక మేమైతే గుడికి వచ్చినాము, కర్మాంఘట్ ఆంజనేయ స్వామి గుడికి. ఒక చిన్న పని అయినుండే, సో దానివల్ల అయితే వచ్చినాము. ఇక మస్తు జనాలు ఉన్నారు. ఇక అది కాకుండా నిన్నేదో శని త్రయోదశి ఏమో ఉందంట, సో దానివల్ల కూడా జనాలు మస్తు మంది ఉన్నారు. ఇక గుడి మొత్తం తిరిగినా కూడా మా వాడి కళ్ళు అయితే ఒకటే వాటి మీద ఉన్నాయి. ఇక బొమ్మలు ఇక మంచిగా గుడి లోపలనే పెట్టారు, పిల్లల కోసమనే పెట్టారో ఏమో కానీ. ఇక మా వాడైతే లోపలికి వెళ్ళినప్పటి నుంచి ఒకటే గోల, బొమ్మ కావాలి బొమ్మ కావాలని. ఇంట్లో ఎన్ని పెట్టుకున్నా కూడా బయటికి ఏమైనా పోతే అది చూడంగానే కావాలి, కొనిపించకపోతే లొల్లి లొల్లి చేస్తాడు. ఇక ఎట్లయినా కొనిపించాలి, లేదంటే ఇక బతకనియడు అని. ఇక సరేలే అని పోయినాము కొననికి. ఇక అది కావాలి ఇది కావాలంటుండు. రేట్లు కూడా మస్తు ఎక్కువ ఉన్నాయి, అన్నీ కూడా 220, 250 ఉన్నాయి.
ఏమన్నా లేనిది తీసుకోరా అంటే అస్సలు ఇంటలేడు. అదే కారు కావాలి, లారీ కావాలా అంటుండు. ఒకటైతే గద ఉంది, మంచిగా ఉంది, ఆరెంజ్ కలర్ ఉంది, ఆంజనేయ స్వామి దగ్గర ఉంటుంది కదా, సేమ్ అట్లనే ఉండే.
ఇక్కడ చూపి.
ఇక మొత్తానికి ఈ కిచెన్ సెట్ అయితే కొనుక్కుండు.
ఏ కదా నాన్న వస్తాడు రా.
ఎందుకురా అమ్మాయిలాగా కిచెన్ సెట్ అంటే ఇనలేడు.
చూపి.
ఇక ఇదే కావాలని గోల చేసిండు.
ఏయ్ చూపి.
ఇక ఇదే తీసుకుండు. 180 అయితే చెప్పినుండే, ఇక అట్లా ఇట్లా అడిగితే 150కి అయితే ఇచ్చిండు.
ఏం చేస్తావు వాటితోటి?
ఇక మా మామయ్య అయితే 150 కూడా వేస్టే, 100కి అడగాల్సిందే అంటుండే.
ఏం మాట్లాడతావు?
ఇక అందరికీ హ్యాపీ సండే. ఇంకా వీకెండ్ వచ్చేసింది కదా, అందరూ ఏం చేస్తున్నారు? ఇక టిఫిన్ చేశారా? ఇక మీరు ఈరోజు అయితే మీ లంచ్ స్పెషల్ ఏంటో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇక ఇక్కడైతే నిన్న అత్తమ్మ మార్కెట్కి పోయినుండే, సాటర్డే కదా. ఇక మామిడికాయలు అయితే తీసుకొచ్చినుండే, స్పెషల్లీ ఫర్ మీ, నా కోసమే తెచ్చింది. ఇక నేనైతే మామిడికాయలే తింటాను కదా, మామిడి పళ్ళు తినను కదా. సో నాలుగైతే పట్టుకొచ్చింది. ఇక మా ఆయన కళ్ళు అయితే పడ్డాయి దాని మీద, ఇక తెచ్చుకొని కోసుకొని అయితే తింటుండు. ఇక అది కొంచెం ఇయ్యి అంటే ఇచ్చిండు. ఇక టేస్ట్ అయితే మంచిగానే ఉండే. ఇక ఇక్కడైతే నేనైతే టిఫిన్ చేసేసి ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టినుండే. ఇక ఇక్కడైతే నేను వంట కూడా Start చేసేసిన. ఇక టైం అయితే ఆల్మోస్ట్ 12:30 అయితే అయిపోయింది. ఒక పక్క అయితే అన్నం పెట్టినుండే మా మామయ్యకి, మా బాబు కోసము. ఇక కుక్కర్లో అయితే అన్నం ఉండే, నిన్న నైట్ అన్నం ఎక్కువ వండేసింది మా అత్తమ్మ, ఎవ్వరు తినలేరు. ఇక అదే తినేద్దాంలే ఎందుకు పడేయడం అనేసి ఇక ఇక్కడైతే చింతపండు అయితే నానేసిన. ఇక ఈరోజు అయితే మా Sunday special liver, mutton liver. Chicken తెద్దాము అనుకుండు కానీ ఇక నేనే వద్దన్నా మా అమ్మయ్యతోటి, ఇక లివర్ తిందాంలే అన్నట్టుగా. ఇక ఇక్కడైతే మా ఆయన బూజు అయితే దులుపుతుండు, డస్ట్ తీస్తుండు పైన అంతా. ఏదో తీద్దామంటే తీద్దామన్నట్టు తీస్తుండు కానీ ఇంట్రెస్ట్ అయితే తీస్తలేడు. ఇక మా అత్తమ్మ చెప్పింది కదా, ఇక తీయాలన్నట్టుగా తీస్తుండు. ఇక సండే కదా, ఇక మా మామయ్య అయితే పూలకి వెళ్ళొచ్చిండు ఇప్పుడే. ఇక పువ్వుల రేట్లు అయితే మస్తు రేటు ఉన్నాయంట, మరి సమ్మర్ వల్లనో పెళ్లి సీజన్ వల్లనో ఏమో కానీ. ఇక ఇక్కడ మా ఫ్రిడ్జ్ అయితే నిండిపోయింది మొత్తము. లాస్ట్ వీక్ కూరగాయలు ఏం తేలేకుండే కదా, ఖాళీ ఖాళీ ఉండే. ఇక నిన్న అత్తమ్మ సాటర్డే మార్కెట్ ఉంటుంది కదా, పోయి కూరగాయలు తీసుకొచ్చినుండే, అందుకే ఇంత కలగా కనిపిస్తుంది, అన్ని కవర్లే కనిపిస్తున్నాయి ఫ్రిడ్జ్లో. ఇక ఇక్కడ కుక్కర్లో అయితే ఉల్లిగడ్డ, పసుపు, ఉప్పు అయితే వేసి, లివర్ కూడా వేసి మగ్గనిద్దాంలే అనేసి ఇక కొంచెం సేపు మగ్గనిస్తే సరిపోతుంది. ఇక ఒక పక్క అయితే చారు చేద్దామని Start చేస్తున్నా. ఇక చారుకి అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇక ఇక్కడ మసాలా కూడా కొంచెం అయితే నూరు పెట్టిన చారుల కోసం అని స్పెషల్గా. ఇక మొత్తానికి అయితే ఆల్మోస్ట్ నా వంట అయితే అయిపోయింది. ఇక ఇక్కడైతే మిరియాల చారు అయితే రెడీ అయిపోయింది. ఇక కొంచెమే చేసిన ఉండే. ఇక లివర్ ఏమో కొంచెం దగ్గరగా ఫ్రై లాగా చేసిన. ఇక ఉట్టిగా అట్లా తినలేం కదా అని ఇక మిరియాల చారు అయితే చేసినుండే. ఇక పెరుగు అయితే తెప్పించిన ఇప్పుడే మా ఆయనతోటి షాప్ నుంచి. ఇక మా బాబుకి అయితే పెరిగేసి అన్నం పెట్టిన, ఇక తినేసిండు వాడైతే. ఇక లివర్ అయితే ఇక ఒక పక్క అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, కొంచెం నీళ్ళు ఉన్నాయి. ఇక లిడ్ అయితే ఓపెన్ చేసి ఇక డైరెక్ట్గా అట్లనే పెట్టేసినుండే. ఇక ఇప్పుడైతే టైం 3 అవుతుంది. ఇక నేనైతే తినేస్తున్నా. ఇక మా మామయ్య వాళ్ళందరూ తినేసిర్రు, ఇక నేనే లేట్ ఉండే. ఇక మా ఆయనది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఆయనకి ఎంతో నచ్చిన పెరుగన్నం అయితే తింటుండు.
ఇక మా అత్తమ్మ సండే కూడా చంపేస్తుంది సీరియల్స్ పెట్టి. ఇంతకుముందు ఎపిసోడ్స్ చూడలేకుండే అంట, ఇక అవి పెట్టి అయితే చంపుతుంది. ఇక అన్నం అయితే తినడం అయిపోయింది. ఇక కొన్ని బాసనలు ఉంటే అవి కూడా తోమేసిన, మళ్ళీ ఈవినింగ్కి ఎందుకులే అని. ఇక అందరికీ అయితే ఒక టాలెంట్ ఉంటుంది కదా, మా అత్తమ్మ టాలెంట్ అయితే చాయ్ గిన్నె మాడగొట్టడము. చాయ్ గిన్నె మాడగొట్టాలంటే మా అత్తమ్మ తర్వాతనే. ఇక అదేం అలవాటు ఏమో కానీ పెట్టి మర్చిపోతుంది, లేదంటే స్పీడ్లో అన్నా పెట్టేస్తుంది. ఇక ఆ గిన్నె ఎట్లా మాడిపోతుంది అంటే ఒక 2-3 డేస్ వరకు అయితే అది అట్లానే ఉంటుంది. ఒకసారి అయితే ఒక గిన్నె కూడా పడేసింది, అంతగానో మాడిపోయినుండే. అది తోమినా కూడా వేస్ట్, ఇక రాదనేసి డస్ట్బిన్లో పడేసినుండే. ఇక ఈరోజు కూడా మాడగొట్టేసింది గిన్నెని ఎప్పుడులానే. ఇక బాసనలు పని అయిపోయినాయి, అంతా అయిపోయింది. ఇక మంచిగా చల్ల చల్లగా స్ప్రైట్ తాగేసి ఒక నిద్ర వేసి లేవాలి. ఇక టైం 3:40 అయితే అయిపోయింది. ఇక నేనైతే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.